సోదరులారా, మేము కల్లూరు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడికి వచ్చిన ప్రజల సమస్యలన్నీ కూడా శ్రీనివాసరావు గారు జాగ్రత్తగా విన్నారు, వారికి న్యాయం చేస్తామని చెప్పారు. అందులో విషయం ఏంటంటే, మీ పేరేంటమ్మా?
మందపాటి విజయలక్ష్మి, సదాశివపాడు,
మీ ఊరు ఏ ఊరు? మందపాటి విజయలక్ష్మి గారు, మా సదాశివునిపేట. మీరు ఎక్కడ భూమి కొన్నారు?
పాయపూరు,
కల్లూరు మండలం. ఇది కల్లూరు మండలం పాయపూర్ రెవెన్యూలో భూమి కొన్నారు.
కల్లూరు మండలం. అవునండి, బలుసుపాటి వెంకటేష్ దగ్గర రెండు ఎకరాలు.
ఇది కల్లూరులో రిజిస్ట్రేషన్ చేశారా?
అవునండి,
ఆ డాక్యుమెంట్ నెంబర్ నాలుగు వందల ఐదు బై రెండు వేల ఇరవై డేటెడ్. ఇది డేట్ ఏదమ్మా?
రెండు వేల రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేను.
ఇక్కడే డేట్ వేయాలి, ఇక్కడ డేట్ వేయలేదేంటి?
ఇది
ఇక్కడ కూడా వేయాలనే.
ఉంటుంది ఉంటుందండి. ఇది అప్పుడు చేశారు కదా. చే అవును, సర్వే నెంబర్ యాభై రెండు బై ఈ ఆ బై ఈ.
ఇప్పుడు రెండు ఎకరాలు కొన్నారు. సర్వే నెంబర్ ఎంత ఇది? మొదటి ఆ రెండో ఈ దీంట్లో ఉంది.
అవును అవును, బలుసుపాటి వెంకటేష్.
ఎవరు మీకు అమ్మింది? ఈయన మాల వేలేసాడుగా, మాల మీద వేసేటోళ్ళే ముదురులు ఎక్కువ ఉంటారు వీళ్ళు.
అవును అవునవును అవును.
బొట్టు గిట్టు పెట్టి అయ్యే బ్రహ్మాండంగా ఉండు కదా,
అట్లాంటి వాళ్ళేనండి మోసం చేసేది, అట్లాంటి వాళ్ళు.
చీకటి వేసేలు వేస్తారు ఈ అయ్యగారులు. ఇది పాయపూర్లో కల్లూరు డివిజన్ పాయపూర్ రెవెన్యూలో ఈయన గారికి తొమ్మిది వందల నలభై తొమ్మిది ఖాతా నెంబర్ బలుసుపాటి వెంకటేష్ తండ్రి ముత్తయ్య అనేట ఆయనకి పాస్ పుస్తకం వచ్చింది. దాంట్లో మొత్తం రెండు ఎకరాల ముప్పై నాలుగు కుంటలు ఉంది. One two three four five ఐదు సర్వే నెంబర్లలో ఈ ఒక సర్వే నెంబర్ నాలుగో సీరియల్లో ఉన్న సర్వే నెంబర్ ఇదేనమ్మా, ఐదోదా?
ఐదు ఐదోది ఐదోది
ఐదోది యాభై రెండు బై మొదటి ఆ బై రెండో ఈ. దీంట్లో రెండు ఎకరాల ఏడు గుంటలు ఉంటే వీళ్ళకి ఆ డాక్యుమెంట్ ఇందనక ఆ డాక్యుమెంట్ ద్వారా అమ్మిన దాంట్లో వీళ్ళకి ఇదే సర్వే నెంబర్లో బై వన్ వేయకుండా టూ వేసారు.
రెండు ఎకరాలు చేశారు.
ఇక్కడే కొంత అనుమానం ఉంది. ఎప్పుడైనా ఒక భూమిని
అంటే చేంజ్ చేసినప్పుడు నేను అడిగానండి వెంటనే. అప్పుడు రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే మారిందో బై ఒరిజినల్ నెంబర్ ఇది ఓకే, మారి ఎప్పుడైతే మారిందో ఇది బయట వన్ టూ అది కామన్ అంట.
బై టూ వస్తుంది, కానీ వాళ్ళ వాళ్ళకి దాంట్లో ఒకటి ఏడు కుంటలు పడి ఇది రెండు ఎకరాలు మీకు టూ పడ్డది, అంతేనా?
టూ అంటే వస్తుంది, అట్లనే వస్తుంది అంట.
సరే వస్తే అయితే ఇది ఇది ఎప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదో తారీఖున ఇది వీళ్ళకి పాస్ పుస్తకం వచ్చింది.
రెండు వేల ఇరవై
ఇది దీంట్లో పాస్ పుస్తకం number P two six zero four four zero double one zero nine four two.
అవును,
ఇది ఖాతా నెంబరు అరవై రెండు వందల యాభై రెండు.
రైతు బంధు పడుతుంది.
రైతు బంధు కూడా పడుతుంది. మరి ఇవన్నీ పడ్డ తర్వాత సమస్య ఏంటండి?
నాకు ల్యాండు నాకు చూపించట్లేదు,
అక్కడ లేదా భూమి?
ఉందా లేదా అని ఇక ఆయన చూపిస్తేనే కదా నాకు తెలుస్తుంది.
ఇప్పుడు మీరు ఇందాక ఎం ఆర్టీఓ గారిని కలిశారు, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామన్నారు.
వెళ్ళారు, అప్లై అప్లై చేయమన్నారు, సర్వేకి చేశాను.
అక్కడ ఏం జరిగింది? ఆన్లైన్లో దరఖాస్తు చేశారు, అది ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చారా?
ఇవ్వాలి,
ఇచ్చి మీరు ఏం చేయండి అంటే ఒక జిరాక్స్ తీయండి, ఒకటి ఇన్వార్డ్లో ఇచ్చి ముద్ర ఎంచుకోండి. ఆయన ఎండార్ చేయించి చేయించుకొని రా అని సర్వేర్ అనాల్సిన అవసరం లేదు. సర్వేని కలిస్తే ఏమంటాడు సర్వేర్ని
అదే ఎంఆర్ఓకి ఇవ్వండి, నా అక్కడి నుంచి మా దగ్గరకు వస్తుంది.
అంటే ఆయన మెమో ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆయన సర్వేకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ తర్వాత సర్వేకి వచ్చిన తర్వాత ఆయన ఏం రాస్తాడో చూద్దాం. ఇక్కడ ఏం జరుగుతుంటుందంటే పటేలు పటారి పక్కనుంటే ఎట్టగొట్టో కొట్టర బిడ్డ అన్నట్టుగా ఈ దొంగలు గత ప్రభుత్వంలో రెవెన్యూ వాళ్ళంతా సగం కంటే ఎక్కువ మంది దొంగలే.
చికాకు చేస్తారు. అవును.
ఆ దొంగలు ముఖ్యంగా ఇక్కడ నాగుబోయే తహసీల్దార్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ఉన్న మంగిలాలు మంగిలాలు ఇప్పుడు ఆయన ఆర్డీఓ అయిండు.
మంగీలాల్ అంట, మంగీలాల్ అంట.
అందుకనే ఇటువంటి వాళ్ళంతా బాగా డబ్బులు చిలక్కొట్టుడు కొట్టి ఆ డబ్బులు పైన పైరవి చేసుకొని ఆర్డీఓ స్థాయికి పోయారు. వాళ్ళందరిని ఎక్కడి నుండో రప్పించవచ్చు. లేని భూమికి ఎట్టిచ్చాడు, అసలు ఎట్లిచ్చాడు, వీళ్ళకి కూడా వాళ్ళని మాట్లాడదాం.
అవును. రిజిస్ట్రేషన్ సార్.
కాబట్టి మా సూచన ఏంటంటే అమ్మా, దీని మీద ఈ వెంకటేశ, వీడి పేరు ఏంటి, బొంకటేశ, బలుసుపాటో బలుసుపాటో ఇవన్నీ ఈ బలిసిందంత తీర్థం ఇబ్బంది ఏం లేదు.
వెంకటేష్, బలుసుపాటి వెంకటేష్.
నా పేరు కోయిని వెంకన్న, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని, నన్ను ఎవ్వడు ఏం చేయలేడు న్యాయం తరపునుంటే. అయితే ఈమె గారికి ఇప్పటికే ఆర్డీఓ గారు చాలా పాజిటివ్గా మాట్లాడారు, తహసీల్దార్ కూడా పాజిటివ్గానే ఉంటారని నేను అనుకుంటున్నా.
అవును.
సర్వేరు కనుక ఏమైనా తిక్క వేషాలు ఇస్తే సర్వేర్ని లోకాయుక్తకు ఇడుస్తాం ఒకటి. రెండోది, దీని మీద ఈమె గారికి నేనే పోలీస్ ఫిర్యాదు రాస్తాను, నేనే సిపి గారి దగ్గరికి ఒక మనిషిని ఇచ్చి పంపిస్తాను, ఇద్దరు రిపోర్టర్స్ని కూడా ఇచ్చి పంపిస్తాను. సిపి గారు మంచిగానే ఉన్నారు, తన మీద కేసు పెట్టి అతనికి
మళ్ళీ ఇంకా నన్ను బెదిరించాడండి, మీరు డబ్బులు పొలం అని నన్ను టార్చర్ చేస్తే మీ పేరు రాసి నేను సూసైడ్ చేసుకుంటానని నన్ను బెదిరిస్తున్నాడు. ఇంకా అంటే మాట్లాడొద్దు దీని గురించి అని.
అంటే ఏదో ఏదో సన్ అంటే నన్ను తిట్టని తిట్టని లేకపోతే నేను మొట్టమొదటికి ఏదో చేసుకుంటున్నట్టుగా
పొలం చూపిద్ది.
అవును.
ఉన్నది. అంటే ఈ బెదిరించేటోడు సత్య ఎవరింటికి ఎవరికైతే పక్కన భూమి ఉందో అదే నాది అంటాం. అప్పుడు వాడు తెలుసుకోవాలి, మనం తెలుసుకోవాలి.
పైగా సత్తుపల్లి ఏసీపీ గారి దగ్గరకు వచ్చి నేను అమౌంట్ బాగా తీసుకున్నమాట వాస్తవం, భూమి అయితే నేనే ఉంచుకుంటా, నేను అమౌంట్ కడతానని పేపర్ రాసిచ్చాడు.
మరి ఏమనండి, వడ్డీతోటి ఏమనండి రాసిచ్చాడా ఉందా?
ఉంది పేపర్, పేపర్ రాసిచ్చాడు నా దగ్గర, అదే ఇంటి దగ్గర.
అది కూడా అది కూడా తీసుకొని రేపు ఎస్పీ దగ్గరికి రండి. మీదేంటయ్యా చెప్పాయా?
నేను సంఘం ఇది అయిపోయింది.
ఇది ఎండార్స్ చేశారు, ఎండార్స్ ఎవరు చేశారు? ఏంటయ్యా మీరు ఎక్కడికి వచ్చారు?
సంఘం రామకృష్ణ ఆర్డీఓ ఆఫీస్కి కల్లూరు వచ్చాము.
కల్లూరు వచ్చారు. ఏంటి మీ సమస్య?
నేను రెండు వేల సంవత్సరంలో బలుసుపాటి ముత్తయ్య గారి దగ్గర పదిహేడు కుంట్ల భూమి కొన్నాను.
రెండు వేల సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. మీ గో మీసాలు కూడా సరి రాకపోయినా.
అవును సార్. కొని ఇప్పుడు వరకు మా ఇంటి వెనక దొడ్డేనండి పెరడు కొనుక్కొని అగ్రిమెంట్ మీద ఉంది. అనుభవదారులు నేను వస్తున్నా, పట్టాదారులు బలుసుపాటి ముత్తయ్య గారు వస్తున్నారు. ఇప్పుడు వరకు దాన్ని నేను ఖాళీ ప్లేసు కొనుక్కొని చుట్టూ ఫినిషింగ్ వేసుకున్నాను, టేకు మొక్కలు వేసుకున్నాను. టేకు మొక్కలు ఒకటి ఈ సైజు వచ్చినాయి. దాన్ని దొంగతనంగా రెండు వేల పంతొమ్మిది దాకా అనుభవదారులు నేనే ఉన్నాను. దాన్ని దొంగతనంగా ఇంటి ముందు నుంచి తీసి పక్కోళ్ళు తంతారని దొంగతనంగా దొడ్లోకి వచ్చి ఫోటోలు తీస్తున్నాను. తీస్తుంటే నాకు తెలుసు, గేదె గేదెల బయట చూసి నాకు ఫోన్ చేశారు. ఏంటని ఎంక్వైరీ చేస్తే చేస్తే ఏం లేదు ఏం లేదు అన్నారు. ఒకరోజు రమ్మంటే నలుగురిని కలిసి పిలిపించి కూర్చి పూల పెడితే కోలేసినాం. కోలేస్తే నేను నేను మా నాన్న పండుగ మా నాన్నతో చేయించుకున్నా, నా ఆయనతో చేసుకుని ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నారు. చేసుకున్నట్టు ఏం చేసుకునేదని అప్పటి నుంచి నేను నా కాడికి రాకుండా ఉండే వరకు మధ్య మధ్యలో మా వాళ్ళు బంధువులు వాళ్ళు వచ్చి పిలిపిస్తుంటే ఇదిగో వస్తా అదిగో వస్తా అని మన పసుమర్తి చంద్రరావు గారి ఇంటికాడ మీటింగ్ పెట్టాం.
ఆయన పేరేంటి?
బలుసుపాటి వెంకటేష్.
ఇప్పుడు నీ కోరిక ఏంటి? నీ జోలికి రావద్దు అంతేగా?
నా జోలికి కాదు సార్, పాస్ పుస్తకం రద్దు కావాలా, దీనికి వాడు భూమి మీదకి వచ్చే దమ్ము లేదు.
ఆ పాస్ పుస్తకం రద్దు కావాలి. అయితే ఆర్టీఓ గారిని కలిస్తే ఏమన్నాడు?
ఏంటంటే ఆర్టీఓ గారు అంటే నేను ఎంఆర్ఓ గారికి రాసిస్తాను, ఎంక్వైరీ చేసి నీకు తగు న్యాయం చేస్తామని చెప్పారు.
ఒకటి. రెండోది, ఆ కాగితంలో ఆ రోజు మీరు కొనుక్కుంటే సాదా అగ్రిమెంట్ మీద కొనుక్కుంటే తప్పేం లేదు, ఊళ్ళల్లో పెరళ్ళు ఇవన్నీ అట్లే కొనుక్కుంటారు. అయితే ఆ సాక్షులుగా సంతకం పెట్టిన వాళ్ళు ఉన్నారా?
అన్నీ ఉన్నాయి సార్.
తర్వాత ఊళ్ళో ప్రజలు మీకు మద్దతుగా ఉన్నారా?
ఒరిజినల్ మొత్తం ఊరు మొత్తం సార్, ఊటి నూటికి తొంభై తొమ్మిది మంది మొన్న వచ్చి పంచాయతీ కాడికి వచ్చి వాడిని అన్ని తలొక మాట అన్నారు, ఏంటంటే తప్పు అలా చేయటం తప్పు అని అందరూ చెప్పారు.
వాడి పేరేంటి?
బలుసుపాటి వెంకటేశు వాడికి అదే పని.
అది బలుసుపాటోడే, వాడు ఇది ఒకటేనా?
వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళ సొంతానని కూడా మోసం చేసిండు.
అయితే ఒక పని చేయండి, సొంత అన్న కాదు, అయితే వాడికి తిక్క ఒకటి ఏంటంటే భూమి మీదకి వస్తే నరుకుతాం బిడ్డానండి.
భూమి మీద రాడు సార్, భూమి మీద రాడు.
రాడా?
పాస్ పుస్తకం పెట్టుకొని అమ్ముకోవాలని తిరుగుతుండు.
వాడి చేతిలో పట్టా బుక్ ఉంది.
అది అది పెట్టుకొని అమ్ముతాడేమన్నా అది ఇప్పుడు రాడు వస్తే
వాడు రిజిస్ట్రేషన్ తాకట్టు పెడదాం, మళ్ళీ రిజిస్ట్రేషన్
అయితే ఒక పని చేయండి, ఒకళ్ళకొకళ్ళు నీళ్లు ఏ నీళ్లు చీరు నీళ్లు తోడుగా ఈమె గారికి తోడుగా మీరు కూడా ఎస్పీ ఆఫీస్కి రాగలుగుతారా?
వస్తామండి.
వచ్చే సోమవారం నాడు, సోమవారం ఏ తారీఖు నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ ఇస్తా, మీరు రండి.
ఓకే అండి,
పొద్దున్నే వస్తే ఈ ఇద్దరు రిపోర్టర్స్ నుంచి పంపిస్తా, నేనే టైప్ చేస్తా, ఎస్పీ దగ్గరికి పంపిస్తా, వీళ్ళిద్దరు వస్తారు సిపి గారి దగ్గరికి పంపిస్తాం.
ఓకే సార్. ఏడు గంటలకల్లా మీ దగ్గర ఉంటాం సార్.
మీకు ఖచ్చితంగా అవసరమైతే మీ ఊళ్ళో అంతకుముందు సర్పంచ్ ఉండేవాళ్ళు కదా, సరే పదవి అయిపోయింది.
అవును, కల్లూరు కల్లూరు పంచాయతీ అండి.
కల్లూరు పంచాయతీ, కల్లూరు పంచాయతీ ఇది ముదురుగాడు రఘు వాడు రిటైర్డ్ ఎస్ఐ భూమి చిలక్కొట్టుడు కొట్టినవాడేనా?
అవునండి, కల్లూరు పంచాయతీ పక్కనే రెండు కిలోమీటర్లే. మరి
ఓహో, ఆ పంచాయతీ లెక్కలని మనం బయట పెడదాం మరి అదే రోజు వీళ్ళ ముందు. ఓకే, మీకు తోడుగా మేము ఉంటాం, కల్లూరు నేనే వస్తాను స్వయంగా.
ఓకే ఓకే సార్,
ఓకే, మేము పోలీస్ స్టేషన్ అక్కడ ఇచ్చిన తర్వాత వస్తాం. ఈ లోపల వీలుంటే మీరు ముందు రోజు వస్తే ఏంటంటే సిపి గారి దగ్గరికి పోవాలంటే ఇక్కడ ఒకసారి ఇక్కడ ఎస్ఐకి ఒక ఫిర్యాదు ఇచ్చి
ఇచ్చానండి. కల్లూరు ఎస్ఐ గారికి ఫిర్యాదు ఇచ్చాకనే
రసీదు తీసుకున్నారా?
కల్లూరు ఎస్ఐ గారు కాదండి,
తీసుకోలేదు.
రసీదు తీసుకోవాలి.
పెనుబల్లి కాదు, బంజర్ సిఐ గారి దగ్గర పిలిపిస్తే లేదండి భూమి లేదు, నేను ఆమె గారు ఏం చేసుకుంటారు
తీసుకున్నారు సార్.
కాగితం రాసిచ్చారు కదా మీకు,
నా అక్కడ సత్తుపల్లి ఏసీపీ గారి దగ్గర కాగితం రాసి ఏం మొన్న మొన్న పిలిపి ఇక అసలు మన మన ఫోన్ తీయడు, ఇంకేం లేదు.
ఎక్కడో అక్కడ రాసిచ్చారుగా. ఆ రాసి ఇచ్చిన తర్వాత ఏమంటుండు?
ఈ మధ్య సిఐ గారి దగ్గర పిలిపించా, సార్ ఇట్లా రాసిచ్చాడు, నా భూమి అన్నా ఇవ్వమనండి డబ్బులన్నా ఇవ్వమనండి పిలిపించారు. పిలిపిస్తే వచ్చి ఇట్లా నుంచోండి ఇక అంతే, ఇక నన్ను కొడితే కొట్టండి తిడితే తిట్టండి అన్నట్టు.
ఓకే ఓకే ఓకే
అంతే. ఇక అసలు సిఐ గారి మాట కూడా లేదు.
మొన్న ఈ మధ్య అండి అర ఎకరం పొలం అక్కడ తనఖా పెట్టుకుని నాలుగు లక్షలు ఇచ్చి ఎనిమిది లక్షలు తీసుకుంటాం.
ఓకే జనరల్గా అవసరమైతే నేనే సిపి దగ్గరికి వస్తాను స్వయంగా.
Okay sir, okay sir.
నేను సిపితో కూడా మాట్లాడే అవకాశం ఉంది. మీరు ఎక్కువ మంది మీరందరూ వస్తారు ఏమైనా కరెక్ట్గా?
వంద మంది వస్తాం సార్.
నూట నలభై తొమ్మిది మంది వస్తాం, అతను తప్ప.
మీరు వస్తే నేను వస్తా. అయితే ఈ లోపల ఏం చేయండి అంటే మీరు ఎస్ఐ గారికి ఇచ్చింది రసీదు ఇవ్వమని ఒకసారి అడగండి.
నూట యాభైకి నలభై నూట నలభై తొమ్మిది. ఓకే సార్,
ఇవ్వకపోతే నాకు వాట్సాప్లో పంపిస్తే నేనే టైప్ చేసి మెయిల్లో పంపిస్తా. మెయిల్లో ఇక్కడ తీసుకొని ఇచ్చి రిసీవ్డ్ కాపీ తీసుకొని, లేకుంటే రిజిస్టర్ పోస్ట్ చేయండి.
ఎస్ఐ గారికి మనం కేసు ఇచ్చాకనే ఇక్కడ కస్మస్ చంద్రరావు గారు అని పంచాయతీ ఆయన దగ్గర అయితేనే వస్తానండు. వచ్చాక మా ఊరు వాళ్ళు అందరూ వచ్చారు, ఇద్దరు ఒక ఊరు వాళ్ళగా అందరం కలిసి వచ్చాక సార్
ఓకే ఓకే.
ఒక మాటతో చెప్పాలంటే చ- చంద్రరావు గారు ఈ ఈయన దగ్గర నుంచి డబ్బులు సంపాదిస్తుండ.
అందరూ
నాకు ఒక మాటతో చెప్పాలంటే
అందరి దగ్గర నుంచి, ఇందరి దగ్గర నుంచి,
అడ్డం పెట్టుకుంటాడు
అడ్డం పెట్టుకుంటాడు.
అందరి దగ్గర నుంచి, అందరి దగ్గర
గోడ చక్క ఇటువంటి వాళ్ళు.
మీరు ఇప్పుడు రెండోసారి రిజిస్ట్రేషన్ చేయడానికి
అందరి దగ్గర నుంచి అండి.
ఓకే
రెండు లక్షలు ఇస్తే చేస్తాను.
అప్పుడు మేడం గారికి రెండు లక్షలు అడిగిన నా గ్రూప్లో రావాలి.
బ్రదర్, ప్రజలారా, ఈ కల్లూరు పంచాయతీ లెక్కలు ఎప్పుడో తేల్చాలనుకున్నాం. ఈ సందర్భంగా ఎంతమందిని మోసం చేసే వాళ్ళకి అక్కడ సర్పంచ్, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళంతా సహకరించి రిటైర్డ్ ఎస్ఐనే మోసం చేసి భూములు తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అక్కడ ఈవో ఆయన ముడ్డి కిందకి ఎసరు వచ్చింది. కాబట్టి మేము పూర్తిగా ఈ బాధ్యతలకు సహకరిస్తాం, చట్ట పరిధిలో సహకరిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు కోయిని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four.
Sir ఒక్క నిమిషం, ఒక మాట.
మాట్లాడా
చంద్రరావు గారు రెండు లక్షలు ఇస్తే ఇప్పుడు మేడం గారు పంచే మేడం గారు
ఆ, నన్ను నాతోటండి నేను ఈ
అన్నారా?
రెండు లక్షలు ఇస్తే
పాస్బుక్
ఆయన నెంబర్ ఉందా?
పంచాయతీ ఉన్నది.
చంద్రరావు గారమ్మ.
రైట్, అది దాంట్లో స్పీకర్ ఫోన్ పెట్టి అక్కడి నుంచి మాట్లాడండి వాళ్ళకు వీడియో.
అయితే.